హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు NP fashions విజిట్కి వెళ్తున్నానండి. పట్టు శారీ చూద్దామని చెప్పేసి శారీ షాపింగ్ చేశాను. And N P fashions owner Geetha గారు కూడా నాకు ఒక శారీ గిఫ్ట్ చేశారనమాట. ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అండి. సబ్స్క్రైబర్స్ ఎంత ప్రేమగా చూస్తారో చాలా షాప్స్ ఓనర్స్ ఫ్యామిలీ లాగే అనమాట. నాకు ఇంకా వాళ్ళ ఇంట్లో అకేషన్స్ అయితే నన్ను ఇన్వైట్ చేస్తుంటారు, మా ఇంట్లో ఏ స్పెషల్ అయినా కూడా నేను వాళ్ళని ఇన్వైట్ చేస్తూ ఉంటాను. సో అలా ఇంకా thank you so much మీ ప్రేమకి అండ్ షాప్స్ ఓనర్స్ అందరికీ కూడా. అండ్ ఈరోజు ఎన్పి ఫ్యాషన్స్కి వచ్చానని చెప్పాను కదా. ఈరోజు వీడియోలో వచ్చేసి మనకి లో బడ్జెట్లో అంటే సిక్స్ థౌజండ్ బిలోలో మంచి పట్టు శారీ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ప్రీవియస్గా టెన్ థౌజండ్ ఎబో శారీస్ చూపించాను నేను, అంటే నైన్ థౌజండ్ నుంచి సెవెంటీన్ థౌజండ్ వరకు చూపించాను. ఈ వీడియోలో సిక్స్ థౌజండ్ బిలో అంటే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ థౌజండ్ బిలోలో మంచి శారీస్ చూపిస్తానండి. ఎన్పి ఫ్యాషన్స్ వచ్చేసి మనకి సికింద్రాబాద్లోని మహంకాళి టెంపుల్కి దగ్గరలో ఉంటుంది. మీకు shop address, phone numbers, Google map links everything ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. సో ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. నమస్తే అండి.
హలో అండి.
సో ఈరోజు మా వ్యూయర్స్కి ఏ కలెక్షన్ చూపిస్తారు, ఏ బడ్జెట్ నుంచి?
ఇప్పుడు ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఫస్ట్ నేను చూపిస్తాను మేడం. అన్ని ఇవన్నీ four thousand five five hundred రేంజ్లో డిఫరెంట్ టైప్ వెరైటీస్ ఉన్నాయి. ఇందులో అంతా different different patterns, designs అంతా చేంజ్ ఉన్నాయి.
okay, మన స్టోర్లో ఏ రేంజ్ నుంచి ఉంటాయండి?
ట్వంటీ సిక్స్ ఫిఫ్టీ నుంచి ఉంటుంది.
ట్వంటీ సిక్స్ ఫిఫ్టీ నుంచి two thousand six hundred and fifty rupees నుంచి స్టార్ట్ అవుతాయండి.
ట్వంటీ సిక్స్ ఫిఫ్టీ నుంచి
Fancy sarees, designer wear sarees అలాంటివి ఏమీ ఉండవు.
అలా ఏముండవు.
కంప్లీట్గా పట్టు శారీ షాపే అనమాట. షాప్ చిన్నగా ఉంది అనుకోకండి, చాలా కలెక్షన్ ఉంటుంది. మీరు బల్క్లో ఒక హండ్రెడ్ పీసెస్ తీసుకున్నా కూడా సప్లై చేయగలుగుతారు. నెట్వర్క్ పెద్దగానే ఉంది మేడంకి, షాప్ మాత్రమే చిన్నగా ఉంటుంది అంతే. సో ఇంకా కలెక్షన్ చూసేద్దాం. అండ్ షాప్ అడ్రస్ ఒకసారి క్లియర్గా చెప్దామండి. ఎక్కడ మనకి అడ్రస్ ఎలా?
ఇప్పుడు Mankalamma temple, Secunderabad Mankalamma temple opposite police station ఉంటుంది. Police station exact second left, second left వచ్చేసి ఫస్ట్ రైట్.
Okay, ఇక్కడ దగ్గరలోనే కార్ పార్కింగ్ కూడా ఉంటుందండి. మీరు ఒకవేళ కార్లో వస్తే కూడా కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. అడ్రస్ ఏమైనా కన్ఫ్యూజన్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఒకసారి ఈ నెంబర్కి కాల్ చేసి వచ్చేసేయండి. లొకేషన్ ఎలాగో ఇస్తాను నేను, లొకేషన్ కూడా ఎగ్జాక్ట్ స్టోర్ దగ్గరికే చూపిస్తుంది, కన్ఫ్యూజన్ ఏమీ ఉండదన్నమాట. సో ఇంకా కలెక్షన్ చూద్దామండి. సో ఇవన్నీ కూడా పట్టు శారీస్ అండి. మనకి ఏ బడ్జెట్ నుంచి అన్నారండి ఇవి? Four four thousand five hundred.
Four thousand five hundred.
ఇదిగోండి గ్యాప్ బార్డర్స్లో చూస్తున్నామండి ఫస్ట్ శారీస్ అన్నీ కూడా.
అన్ని డిజైనర్,
మంచి ఫ్లవర్ బూటా వచ్చేసింది అంతా. అండ్ ఇలా ఉంటుంది లైట్ వెయిట్ శారీస్, అన్నీ హ్యాండ్లూమ్సే కదండి.
అన్ని అన్ని హ్యాండ్లూమ్సే, అన్ని లైట్ వెయిటే ఉంటుంది. మీకు శారీస్ అంతా లైట్ వెయిటే ఉంటుంది. ఆల్ ఓవర్ బూటీస్ వస్తాయి, గ్యాప్ బార్డర్లో వస్తుంది.
బూటీ వస్తుంది.
ఇది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో.
ఓకే,
ఇది ఆల్ ఓవర్ బూటీ. ఇది కూడా
ఇట్లా బూటీ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ డిఫ్ మనకు ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ బడ్జెట్లోనే దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ శారీస్ చూపిస్తున్నామండి. మీరు అట్లా చూస్తూ ఉండండి, మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసేసి వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇలా చిన్న బార్డర్తోని ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి దాంట్లోనే ఇది ఇంకో కలర్.
డిఫరెంట్గా ఉంది.
ఇవన్నీ four thousand five hundred range.
okay, కొంచెం చిన్న బార్డర్స్ ఇష్టపడే వాళ్ళకి ఇదిగోండి ఇట్లా కూడా ఉన్నాయి.
మీకు ఆల్ ఓవర్గా డిజైన్ వస్తుంది మీకు, చిన్న సన్న బూటీ వస్తుంది మీకు. శారీ అంతా ఆల్ ఓవర్ వస్తుంది సన్న బూటీ. ప్రతి దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్, ప్రతి శారీకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇలా వస్తుందండి బ్లౌజ్.
లైట్ బ్లూ. ఇవన్నీ పట్టు పట్టునే మొత్తము పట్టు
ప్లస్ ఈ సమ్మర్లో ఫంక్షన్స్కి హెవీగా ఉండేవి కాకుండా ఇవి బాగుంటాయండి, లైట్ వెయిట్ ఉంటాయి. మనం ఎట్లా కడితే అట్లా ఉంటాయి. ప్లీట్స్ కూడా ఇట్లా లేవడము అట్లా ఉండదు ఈ ఫ్యాబ్రిక్ అనేది.
అంత చాలా బాగుంటుంది.
బాగుంటుంది.
క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, మెటీరియల్ కూడా.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి.
ఇది డ్యూయల్ షేడ్లో,
మీకు హండ్రెడ్ శారీస్ అని చెప్పాను కదా, హండ్రెడ్ డిఫరెంట్ కాంబినేషన్స్ అండి, రిపీటెడ్ ఏమీ ఉండవు దీంట్లో.
ఇది పేస్టల్ కలర్స్, ఇది ఒక డిజైనర్.
డిజైన్స్, కలర్స్, కడ్డీ బార్డర్ స్టైల్ వచ్చింది, గ్యాప్ బార్డర్ వచ్చింది కింద మనకి. ఫోర్ ఫైవ్ అండి అన్నీ.
ఇవన్నీ four thousand five hundred range. Shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో, బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో
ఇలా మీకు డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇవన్నీ ఒకటే ప్రైస్. మీకు ఫాస్ట్ తీసి చూపించేసినాం. నచ్చింది ఇలానే స్క్రీన్ షాట్ తీసేసి పెట్టుకుని, ఆల్రెడీ ఓపెన్ పిక్ ఉంది కాబట్టి మీకు క్లియర్ పిక్ క్లియర్ పిక్ ఉంటుంది.
క్లియర్గా అర్థమైపోద్ది. ఇది చూడండి పళ్ళు ఎంత బాగుందో, మనకి ప్యారెట్స్ డీర్స్ డిజైన్లో తీసుకున్నారు వీవింగ్ అంతా కూడా. ఇప్పుడు హోల్సేల్గా వచ్చేసి తీసుకున్నారనుకోండి, ఒక వన్ ల్యాక్ అట్లా టూ ల్యాక్స్ బిల్ చేస్తే డిస్కౌంట్ ఇస్తారు వాళ్ళకి.
డిస్కౌంట్ ఉంటుంది మినిమంగా మన
ఓకే, మీరు ఇక్కడ తీసుకొని రీటైల్గా కూడా సేల్ చేసుకోవచ్చు అండి. బల్క్లో తీసుకుంటే తక్కువకి ఇస్తారు.
ఇంకా తగ్గుతుంది ప్రైస్ అన్న తగ్గుతుంది. ఇది చూడండి, ఇది డిఫరెంట్ కలర్ కాంబినేషన్.
ఇదిగోండి
దేనికి దానికి ఏ డిజైన్కి ఆ డిజైన్. ఇది చూడండి, బార్డర్ అనేది మీకు చిన్న కింద బో బూటా వస్తుంది, కిందంతా బార్డర్ బూటా, పైన ఇది పళ్ళు.
చిన్న బార్డర్ డిఫరెంట్గా ఇచ్చారు, సింపుల్గా బాగుందండి.
నీట్గా ఉంటుంది శారీ అన్నది. ఇవన్నీ క్లాస్గా ఉంటాయి శారీస్.
మనకి బయట ఇప్పుడు pure twenty thousand thirty thousand శారీస్కి ఇమిటేషన్ శారీస్ వస్తున్నాయి కదా, అవి తీసుకోవడం కన్నా ఈ ఫోర్ ఫైవ్ బడ్జెట్లో ఇవి తీసుకుంటే డిఫైడ్గా ఉంటాయి, క్లాసీగా ఉంటాయి, హ్యాండ్లూమ్స్ అండి. ఆ అట్ట చీరలు ఇట్లా లేసినట్టు అట్లాంటివి ప్రిఫర్ చేయకండి ఎప్పుడైనా కూడా. ఇవి కట్టుకుంటే ఒక హుందాతనం కూడా వచ్చేస్తుంది మనకి.
చూడండి, లావెండర్ మంచి ట్రెండింగ్ కలర్ ఇది, చాలా బాగుంటుంది ఇవి.
ఇదిగోండి బాగుందండి. కూడా కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
ఇలా సిల్వర్, దేనికైనా సిల్వర్ అండ్ గోల్డ్ బూటీస్తో వస్తుంది మొత్తం మీకు. మీరు ఇది ఈ ప్రతి శారీ బయట కంపేర్ చేసుకోవచ్చు, ప్రైజెస్ కంపేర్ చేసుకో.
ప్రైజెస్ కంపేర్ చేసుకోవచ్చు అండి, క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
ఒకవేళ మనకు చూసుకోవచ్చు,
ఇది కూడా భలే ఉందండి కలర్ చూడండి ఎంత బ్రైట్గా, త్రీ కలర్స్ కాంబినేషన్.
మనం ఇప్పుడు ఆల్రెడీ ఇందులో చూపిస్తున్నాం కదా, బయటికి వెళ్ళి వాళ్ళు వెళ్ళి చూసుకొని వచ్చైనా మన స్టోర్ విజిట్ అవ్వచ్చు.
మన స్టోర్ టైమింగ్స్ ఏంటండి?
Eleven thirty to seven thirty Sunday close ఉంటుంది.
Okay, Sundays
ఇప్పుడు ఇది అనేది గ్యాప్ బార్డర్లో కింద Kanchi border, Kanchi border style all over బూటా వస్తుంది మీకు.
చిన్నగా. ఓకే,
ఇందులోనే కలర్స్ మీకు శారీ మొత్తం బూటా వస్తుంది మీకు శారీ అంతా,
ఇలా ఉంటుంది చూడండి,
శారీ అంతా ఆల్ ఓవర్ బూటా. మీరు కట్టుకునేది చాలా రిచ్గా ఉంటుంది శారీ కూడా. కలర్ కాంబినేషన్స్ చూడండి, అన్నీ డిజైన్స్ ఇవన్నీ చేంజ్ అవుతూనే ఉంటాయి మీకు.
మెరూన్ అండ్ గ్రీన్ కాంబినేషను.
ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్, మంచి bright colours, light colour, dual shades. మీకు బార్డర్స్ కూడా చేంజ్ ఉంటాయి, బార్డర్ డిజైన్స్ చేంజ్ ఉంటాయి, మధ్యలో బుటీస్ చేంజ్ ఉంటాయి. ఇది డబల్ కలర్లో వచ్చింది, జ్యువెల్ షేడ్లో వచ్చింది.
అవును, కొంచెం
పైన కూడా కంచి బార్డర్ స్టైల్, కింద కంచి బార్డర్ స్టైల్, టెంపుల్ బార్డర్ వస్తుంది మీకు మధ్యలో అంతా టెంపుల్స్ వస్తాయి.
కింద కూడా కంచి బార్డర్ వచ్చింది.
ఇలా ఇప్పుడు అదే ఒక ప్యాటర్న్లో చూసాం.
ఇది ఒక ప్యాటర్న్.
ఇది బ్రోకెట్ స్టైల్లో, ఇదంతా బ్రోకెట్ స్టైల్, ఇదంతా పట్టులోనే, ఇదంతా పట్టునే, అన్ని కంచి బార్డర్స్ అట్లా అన్ని కంచి బార్డర్స్ అయితే కంచి బార్డర్స్ అయితే మనము మెయిన్ పార్టీస్కి వెళ్ళి పెద్ద పార్టీస్ ఉన్నప్పుడే కట్టాలి.
ఓకే, ఏది కావాలన్నా దొరుకుతుంది. అవును, వాటికి కట్టగలుగుతాం. అవును, దేనికైనా బాగుంటుంది.
ఇదేమో ఏ అకేషన్కైనా మనం కట్టొచ్చు, దేనికి
మనం వేరే వాళ్ళ మ్యారేజ్కి గెస్ట్గా వెళ్ళినా కూడా ఇవి బాగుంటాయండి కట్టుకొని వెళ్ళడానికి.
బాగుంటాయి. అన్ని కంచి బార్డర్స్ అంటే మనము పెళ్ళిళ్ళు అట్లాంటి వాటికి పెద్ద కంచి బా పెద్ద అకేషన్స్కి అయితే అయితేనే కట్టగలుగుతాం కట్టగలుగుతాం కంచి.
అవును, కొంచెం పెద్ద అకేషన్ ప్లస్ మన ఇంట్లో అకేషన్ అయితేనే మనం అంత రేంజ్ కట్టగలుగుతాం. అవును
ఇది పట్టులోనే, ఇది సింపుల్గా చాలా బాగుంటుంది.
అవును,
ఇది ఇయర్ మెటీరియల్ మాత్రం మెటీరియల్కి అయితే ప్రాబ్లం లేదు, మెటీరియల్కి ఎలాంటి ప్రాబ్లం లేదు.
ప్రాబ్లం లేదు. మీరు స్టోర్ విజిట్ చేసి దగ్గరుండి కలెక్షన్ చూసే తీసుకోవచ్చండి.
ఇది చూడండి రెడ్,
ఇది కూడా కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి.
రెడ్లో
లైట్ వెయిట్ అండి అసలు. ఇట్లా
చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అంతా లైట్ వెయిట్. మన దగ్గర మ్యాక్సిమం లైట్ వెయిట్ శారీసే ఉంటాయి మేడం, మనం అంతా చేయించేదంతా. ఇది చూడండి మధ్యలో డిజైన్ చూడండి, ఎంత హెవీ డిజైన్ అలాగ వచ్చింది.
లవ్ బర్డ్స్ లాగా ప్యారెట్స్ వచ్చాయి, డిఫరెంట్గా ఉంది.
బా ఇది gap border style, brocade gap border style.
మనకి marriage తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం అట్లా ఉంటుంది కదా, అట్లా వ్రతాలకి కూడా ఫోర్ ఫైవ్ బడ్జెట్లో ఫైవ్ బిలోలో ట్రై చేయాలనుకుంటే ఇవి చాలా బాగుంటాయి.
ఇది ఏంటంటే పెద్ద పట్టు శారీస్ డిజైన్స్లో వచ్చింది. లైట్ వెయిట్లో పెద్ద పట్టు శారీస్ వస్తాయి కదా, ఆ డిజైన్లో వస్తాయి.
అవును, ఇప్పుడు మనకి weaving all over sari starting నుంచి ఉంటుందండి మొత్తం.
స్టార్టింగ్ నుంచి ఉంటుంది. ఇది చూడండి ఒకసారి, ఇది కట్టుకుంటే మాత్రం చాలా అసలు చాలా హైలైట్ అవుతుంది శారీ. చూడు స్టార్టింగ్ నుంచి ఉంటుంది మీకు,
ఓకే, ఇదిగోండి స్టార్టింగ్ పాయింట్ నుంచి మనకు ఉంది.
స్టార్టింగ్ నుంచి ఉంటుంది.
అది బ్లౌజ్, బ్లౌజ్ పళ్ళు సిమిలర్ కాంబినేషన్లో వస్తుందండి ఇలా.
బ్లౌజ్ శారీ అనేది చాలా హైలైట్ అవుతుంది. ఒకసారి మీరు ఇట్లా వేసుకుని మనం చాలా బాగుంటుంది ఈ శారీ.
ఇదిగోండి
డ్యూయల్ షేడ్లో ఉంది, ఎంత బాగుంటుంది అసలు.
బాగుంది చూడండి కలర్ కాంబినేషన్ కూడా. ప్లస్ లైట్ వెయిట్ అండి. మగ్గం వర్క్ బ్లౌజెస్ ప్రిఫర్ చేయాల్సిన అవసరం కూడా లేదు వీటికి. దీంట్లో వచ్చిన బ్లౌజే డీసెంట్గా మంచి లుక్ ఉంటుంది.
Design change, design change మధ్యలో
okay, కింద వీవింగ్ చూడండి, మనకి విలేజ్ థీమ్ తీసుకున్నారు. మీరు దగ్గర నుంచి వీవింగ్ చూస్తే తెలుస్తుంది. హౌస్, మనకి స్వాన్స్, ప్యారెట్స్, ట్రీస్ ఎంత ఎంత ఆర్ట్ వర్క్ ఉందో చూడండి అందులో. బాగుందండి ఇది కూడా.
ఇది బార్డర్ హైలైట్ చేసి ఇది సింపుల్గా ఇచ్చింది.
ఓకే,
ఇది ఒక కలర్ కాంబినేషన్, ఇంతకుముందు మనం చూసిన దాంట్లోనే ఇది ఒక Design, design colour మొత్తం ప్రతి శారీకి
ఇంకొకటి. okay, swans వచ్చాయి ఇట్లా మనకి. రెగ్యులర్ కంచి స్టైల్ బార్డర్స్ కాకుండా బార్డర్స్ అన్ని డిఫరెంట్గా తీసుకున్నారండి.
డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్.
ఇది బాగుంది.
చాలామంది కొంచెం డిఫరెంట్ ఉండాలా, మనకి బార్డర్స్ రెగ్యులర్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండేటట్టు ఇలా దేనికైనా కూడా మన కాంట్రాస్ట్ బ్లౌజెస్.
అవును,
ఇది చూడండి ఎంత బ్రైట్ కలర్,
ఇదొకటి మస్టర్డ్ ఎల్లోకి పింక్ కాంబినేషన్ అండి, బాగుంటుంది.
ఇది కూడా డబుల్ షేడ్లో ఉంది. ఇది
ఇది కూడా ఇది కట్టుకుంటే చాలా బాగుంటుందండి ఈ కలర్ కాంబినేషన్ కూడా, ఆరెంజ్ అండ్ పింక్. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇది ఒకటి గ్రీన్ కాంబినేషన్లో మనకి
ఇది ఒకటి కాంబినేషన్.
ఫోర్ ఫైవ్ ఓన్లీ అండి.
ఇవన్నీ ఫోర్ ఫైవ్ రేంజ్లో. మనకు అట్లా వద్దు, మాకు మొత్తం బ్రోకెట్స్ వద్దు, మాకు చిన్న బూటీస్తో కావాలి అనుకుంటే ఇలా చిన్న బార్డర్ వచ్చేసి వచ్చి స్మాల్ బూటాస్తో వస్తుంది.
ఇలా కూడా ఉన్నాయి చిన్న బార్డర్స్. ఇవి ట్రెడిషనల్ బార్డర్స్ అండి, ఇంకెప్పుడు ఇలాగే ఉంటాయి.
ఇవన్నీ ట్రెడిషనల్ బార్డర్స్, అన్ని కంచి బార్డర్ స్టైల్స్లో ఇవంతా. టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్స్ వస్తాయి. ఇంతకుముందు మనం చూసిన కింద పెద్దగా వస్తుంది, పైన చిన్న బార్డర్ వస్తుంది, కానీ ఇవి two sides equal borders మీకు.
అవును, పెద్ద బార్డర్స్, same equal border వస్తుంది.
కాకపోతే మధ్యలో డిజైన్స్ అంతా చేంజ్ అవుతూ ఉంటాయి, మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. పళ్ళు కూడా చాలా రిజర్వ్,
పళ్ళుకి కూడా టజిల్స్ ఇట్లా అల్లేసి ఉంటాయండి.
ఇదంతా డిజైన్, బార్డర్ డిజైన్ కానీ ఇవన్నీ చేంజ్ ఉంటాయి. ఇది ఒకటి చూడండి, ఫుల్ ఆల్ ఓవర్.
ఇది బాగుంది,
ఇది బార్డర్ కూడా మీకు పెద్దగా వస్తుంది, దీనికి బార్డర్ కూడా మంచి పెద్దగా వచ్చింది. Two sides equal borders,
బాగుంది. ఇప్పుడు మంచి రెడ్కి మస్టర్డ్ ఎల్లో అండి.
mustard yellow
ఇది టెంపుల్స్కి అట్లా కట్టుకుంటే కూడా బాగుంటుంది ఈ కలర్ కాంబినేషన్.
చాలా బాగుంటుంది మన పూజలకి దానికి. ఇది చూడండి మంచి హైలైట్ శారీ అసలు. ఈ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో మనం హ్యాపీగా తీసుకొని కట్టవచ్చు.
ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి ఫోర్ ఫైవ్లోనే మనకి.
హ్యాపీ హ్యాపీగా ఎక్కడికైనా తీసుకొని కట్టడానికి మనకి ఈజీగా ఉంటుంది, రిచ్గా ఉంటుంది శారీ కూడా రిచ్గా ఉంటుంది.
అవును
మేము బయట కంపేర్ చేసుకుంటే సిక్స్ టు సెవెన్ థౌజండ్ ఉండే శారీస్ ఇవి.
అవును,
బార్డర్ చూడండి, ఇది పెద్దగా వచ్చింది.
షోరూమ్స్లో మనకి అలాగే ఉంటాయండి.
Six to seven thousand ఈజీగా ఉంటుంది మనకి ఈ శారీస్.
six to seven ఇప్పుడు మనకి ఇప్పుడు సెవెన్ థౌజండ్ పెట్టి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అట్లా ఉంటాయి అన్నమాట షోరూమ్స్లో.
అట్లనే నడుస్తుంది ఇప్పుడు ఇదంతా ట్రెండ్. ఇది చూడండి, కొంతమంది ఏంటంటే ఈ ప్రైస్కి ఇస్తున్నారు, క్వాలిటీ వైజ్గా బాగుంటుందా ఏంటి, ఇదేం క్వాలిటీ ఉంటుంది అదొక డౌట్ ఉంటుంది.
అవును, అట్లా ఏమి ఉండదండి, మీరు చూసుకోవచ్చు.
కానీ క్వాలిటీ వైజ్గా నెంబర్ వన్ క్వాలిటీ నేను చెప్తా దీనికి.
స్టోర్కి వచ్చి చూసుకోవచ్చండి, ఆన్లైన్ షాప్ ఏం కాదు కాబట్టి మీరు దగ్గర స్టోర్కి వచ్చేసి క్లాత్ ఫ్యాబ్రిక్ ఎలా ఉంది చెక్ చేసుకొని తీసుకోవచ్చు. సండేస్ మాత్రం క్లోజ్ ఉంటుంది. సండే సరదాగా షాపింగ్కి వద్దాం, జనరల్ బజార్కి, నెక్స్ట్ ఇక్కడికి వద్దాం అని ప్లాన్ చేసుకోకండి, షాప్ క్లోజ్ ఉంటుంది.
సండే క్లోజ్ ఉంటుంది. ఇది చిన్న చిన్న బూటీస్తోని ఆల్ ఓవర్ ఉంటుంది, స్మాల్ బూటీస్తో
బాగుందండి. ఇప్పుడు ఆరెంజ్ ట్రెండింగ్లోకి వచ్చింది కదండి, లావెండర్ పక్కన వెళ్ళిపోయి ఆరెంజ్ వచ్చేసింది.
ఆరెంజ్. ఇదొకటి బ్రోకెట్ స్టైల్లో. ఇంతకుముందు మనము గ్యాప్ బార్డర్స్లో చూసాం కదా, ఇది కంచి బార్డర్ బ్రోకెట్స్.
అవును,
ఇవన్నీ
ఓకే
కంచి బార్డర్లో బ్రోకెట్స్ ఇవన్నీ కూడా four thousand five hundred range. గ్రీన్కి బ్లూ ఆల్ ఓవర్ మీకు ఇది కూడా మొత్తం శారీ అంతా ఉంటుంది డిజైన్.
ఓకే,
ఇది లైట్ గ్రీన్, లైట్ గ్రీన్కి డార్క్, చిన్న చిన్న ఈ డిజైన్స్ అన్నీ చేంజ్ అవుతూ ఉంటాయి.
బాగుంది. అసలు ఇన్ని చూస్తుంటే ఇందులో ఏ శారీ సెలెక్ట్ చేసుకోవాలి, ఏది బాగుంది ఏం అర్థం కావట్లేదండి ఫస్ట్.
ఇది ఒకటి, ఇది జ్యువెల్ షేడ్లో ఉంది మీకు శారీ.
ఇదొకటి. ఓకే, ఇది చూస్తే నెక్స్ట్ ఇది ఇంకా బాగుంది అట్లా అనిపిస్తుంది అన్నట్టు చూస్తుంటే శారీస్ని.
ఇది చూడండి
స్మాల్ బార్డర్స్లో కూడా మనకు ఒక థర్టీ ఫార్టీ డిజైన్స్ ఉన్నాయండి.
స్మాల్ బార్డర్ ఎట్లా అంటే కంచి బార్డర్ స్టైల్, కంచి పట్టు శారీస్ అట్లా కాకుండా డిజైనర్ వేర్ అంతా కంచి పట్టులోనే డిజైనర్ వేర్ శారీస్ అంతా ఇవి.
అవును, డిజైనర్
అన్ని డబల్ షేడ్ మనం కట్టుకుంటే మనం చాలా షైన్ వస్తుంది మీకు.
బాగుంటాయి.
ఇది ఇదొకటి,
ఇదొక కాంబినేషన్.
ఇది కాఫీ,
ఓకే, బ్లాక్ కాదండి, కాఫీ కలర్ అనమాట.
కాఫీ రా కాఫీ కాఫీ కలర్లో ఇది. ఇవన్నీ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి.
ఓకే, ఇప్పటి వరకు మనం ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బడ్జెట్లో చూసాం కదా అండి. ఇప్పుడు ఇవే బడ్జెట్ అండి?
ఇది five thousand five hundred, six thousand two ranges ఉన్నాయి ఇందులో.
okay ఓకే,
ఇది ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇంతకుముందు మనము వితౌట్ కంచి బార్డర్ స్టైల్ కాకుండా ఫ్యాన్సీ టైప్లో చూసాం, పట్టులో ఫ్యాన్సీ టైప్.
అవును.
ఇదేమో కంచి బార్డర్, కంచి కంచి పట్టు స్టైల్ మనం మొత్తం.
ఓకే ఓకే,
ఇది కంచి బార్డర్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్తోని సెల్ఫ్ డిజైన్. ఇది సెల్ఫ్ డిజైన్లో
కంప్లీట్ అంటే బార్డర్ మనకి పళ్ళు బ్లౌజ్ separate అట్లా కాకుండా సెల్ఫ్ combination వస్తుందండి, ఇలాగే వస్తుంది.
blouse self self combination. Blouse కూడా మనకి సెల్ఫే వస్తుంది, plain వచ్చి మీకు బార్డర్ వస్తుంది.
Okay
శారీ డిజైన్ మొత్తం ఆల్ ఓవర్గా ఉంటుంది మీకు.
ఓకే, five five budget.
ఇందులోనే మనకి different Five five బడ్జెట్లో ఇందులోనే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మనకి.
ఓకే,
ఇది ఒక డిజైన్, ఇది లీఫ్ డిజైన్లో ఉంది.
అదిగోండి మంచి లెమన్ ఎల్లో ఎంత బాగుందో చూడండి.
హల్దీస్కి అలాంటి వాటికి బాగుంటుంది,
వ్రతంకి కూడా సత్యనారాయణ స్వామి పూజకి కూడా బాగుంటుందండి. ఎల్లో చాలామంది ప్రిఫర్ చేస్తారు,
చాలా బాగుంటుంది. దీని కాంట్రాస్ట్ బ్లౌజ్ వేయాలా చాలా బాగుంటుంది అసలు.
అద్దరిపోద్ది.
అంత మీనా బూటీతోని, అది ఫెదర్ డిజైన్లో. ఇప్పుడు సెల్ఫ్ దాంట్లోనే ఇది ఇంకో కలర్, ఆ బ్లూలో చూపించాం కదా, ఇది ఒక కలర్.
ఇదొకటి. ఓకే,
ఇది సెల్ఫ్ సెల్ఫ్ కాంట్రాస్ట్ రెండు ఉన్నాయి, సెల్ఫ్ రెండు మిక్స్ ఉన్నాయి.
ఈ బడ్జెట్లో ఎక్కువ సెల్ఫ్ కాంబినేషన్లు ఉన్నాయి మనకి. ఓకే, ఇది పేస్టల్ బాగుంది చూడండి.
ఇది ఒక పేస్టల్ కలర్, పేస్టల్ కలర్లో ఇది. ఇది ఒకటి చూడండి, ఇది కూడా ఇది కాంట్రాస్ట్. ఇప్పుడు ఫైవ్ ఫైవ్ అయినా కాంట్రాస్ట్.
ఓకే,
మీకు ఫ్యాబ్రిక్ కూడా చూడండి మంచిగా ఉంటుంది, ఫ్యాబ్రిక్ అయినా జ్యువెల్ షేడ్లో వస్తుంది.
బాగుంది.
ఇవన్నీ five thousand five hundred range. Green and blue combination. మీరు మధ్యలో బూటీస్ చూస్తే మీకు డిఫరెంట్ డిఫరెంట్ బూటీస్ వస్తుంటాయి మీకు.
ఓకే, తెలిసిపోద్ది.
ఇది ఒకటి
ఇవన్నీ five five to six five అండి. మీరు స్క్రీన్ షాట్ సెండ్ చేస్తే ప్రైస్ ఎంత అని చెప్తారు, ఎగ్జాక్ట్ ప్రైస్ వీటిది.
ఎగ్జాక్ట్. ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పేసి ఇవన్నీ ఇవి ఫైవ్ ఫైవ్, ఇవన్నీ ఫైవ్ ఫైవ్లోనే.
ఇవన్నీ ఫైవ్ ఫైవ్ అయినా? ఓకే ఓకే, సిక్స్ ఫైవ్ ఇంకా స్టార్ట్ అవ్వలే మనకి.
ఇవన్నీ సిక్స్, అది సిక్స్ థౌజండ్, ఇది ఫైవ్ ఫైవ్ రేంజ్లో.
సిక్స్ ఓకే ఓకే,
ఇది ఆల్ ఓవర్ బూటీ, ఇది ఒక డిఫరెంట్ కాంబినేషన్. మనకు రెగ్యులర్ కాకుండా ఇది బార్డర్స్ బ్లౌజెస్ అనేది కొద్దిగా డిఫరెంట్గా వస్తుంది.
బాగుంటాయి.
ఇది ఆరెంజ్,
ఎట్లయినా మనకు కొంచెం ప్రైస్ రేంజ్ పెరిగితే క్వాలిటీ అదంతా కూడా ఇంక్రీజ్ అయిపోద్దండి దాంట్లో.
ఇది ఇది ఆరెంజ్, ఆరెంజ్కి గ్రీన్ కాంబినేషన్, బ్లాక్ లవర్స్కి ఇది బ్లాక్ అండ్ బ్లూ.
ఇది కూడా మంచి ఆరెంజ్కి గ్రీన్ కాంబినేషన్ అండి. అదిగోండి. అవును,
ఇది ఒకటి డిఫరెంట్ కాంబినేషన్.
ఇదొకటి
ఇది రేర్గా మనకు వచ్చేది.
వచ్చేది, అవును.
బ్లౌజెస్ అనేది చాలా రేర్గా వస్తాయి ఈ కలర్లో. ఇది brown chocolate
ఇదొకటి chocolate brown and pink అండి.
పింక్ కాంబినేషన్లో. ఇది చిన్న బార్డర్స్తో, దేనికైనా మధ్యలో silver and gold booties with Meena వర్క్తో వస్తుంది.
వచ్చేస్తుంది.
ఇది అట్లా ఆల్ ఓవర్ వద్దు మాకు, చిన్న బూటీస్తో కావాలి, చిన్న అక్కడ ఇలా ట్రై చేయొచ్చు.
ఇది కూడా ఇట్లా ట్రై చేయొచ్చు.
ఇది ఒక colour design.
Orange and pink.
ఇది డిఫరెంట్ కలర్, లైట్ షేడ్స్లో, కాఫీ కలర్లో.
ఇది కూడా. ఇవన్నీ ఫైవ్ ఫైవ్ కదండి ఇక్కడ?
ఇవన్నీ ఫైవ్ ఫైవ్, ఇవన్నీ ఫైవ్ ఫైవ్ రేంజ్లో. నచ్చింది ఇలానే స్క్రీన్ షాట్ తీసి పెట్టేస్తే మన ఛానల్
వాట్సాప్ చేసేయండి. ఇప్పుడు మనకి ఆర్డర్ ప్లేస్ చేశారనుకోండి, ఎన్ని డేస్లో ట్రాకింగ్ సెండ్ చేస్తారు వాళ్ళకి?
వాళ్ళకి అదే అయిపోగానే ఇచ్చేస్తాం మనం. అదే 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 రోజు కొరియర్ చేసేస్తాము, లేదా నెక్స్ట్ డేకి మన ఒకవేళ మనకి one or two day next డేకి మ్యాక్సిమం అదే రోజు, లేకపోతే నైట్ అయిపోయింది అనుకోండి నెక్స్ట్ డేకి ట్రాకింగ్ ఇచ్చేస్తాను నేను.
వెంటనే ట్రాకింగ్, అదే రోజు కొరియర్ ట్రాకింగ్ ఇస్తారు. Okay, one or two days అంతే ఇంకా. నెక్స్ట్ డే ట్రాకింగ్ ఇస్తారు. ఓకే
ఇలా మీకు అంత డబుల్ షేడ్స్లో ఇలా టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుంది. ఇప్పుడు ఇది వచ్చేసి ఇంతకుముందు మనం చూసింది ఫైవ్ ఫైవ్ రేంజ్లో, ఇది సిక్స్ థౌజండ్ బార్డర్ వచ్చి ఇక్కడ నుంచి సిక్స్ థౌజండ్ మీకు కంచి బార్డర్, పెద్ద బార్డర్ వస్తుంది.
ఓకే, ఇక్కడ నుంచి సిక్స్ థౌజండ్ స్టార్ట్ అవుతుందండి. బార్డర్ పెద్దగా ఫ్లవర్స్ థీమ్తోని బాగుంది చూడండి, పెద్దగా వస్తుంది.
బార్డర్ అనేది మీకు ఇది పెద్దగా వస్తుంది. ఇది చూడండి, మన బార్డర్ సైజ్ ఇంక్రీజ్ అవుతుంది.
ఇదో కాంబినేషన్.
ఇది ఇది లైట్ షేడ్లో.
ఓకే,
ఇవన్నీ సిక్స్ థౌజండ్ రేంజ్లో మీకు ఆల్ ఓవర్ వస్తుంది. అంత బూటా కానీ ఇది మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది.
ఇదో కాంబినేషన్.
ఇది డబల్ షేడ్లో ఉంటుంది. ఇది చూడండి, ఇది మనకు డిఫరెంట్ కలర్ కాంబినేషన్.
ఓకే,
Colour అనేది మంచి కలర్, ఇది కలర్ మంచి కలర్.
బాగుంది చూడండి.
ఇది క్లాత్ మెటీరియల్ కూడా సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది, లైట్ వెయిట్లో ఉంటుంది. మీకు సారీస్ అన్నీ లైట్ వెయిట్లో ఉంటాయి మొత్తం.
ఈజీగా క్యారీ చేయొచ్చండి. మనకి పెళ్లి ప్రధానం చీర ఒక ట్వంటీ థౌజండ్ ఫిఫ్టీన్ థౌజండ్ పెట్టి తీసుకున్నాక మిగిలినవన్నీ ఇట్లా ఫోర్ ఫైవ్ ఫైవ్ ఫైవ్లో త్రీ ఫైవ్ శారీస్ తీసుకుంటే అన్ని అకేషన్స్కి కట్టేయచ్చు.
మన మార్నింగ్ నుంచి
ఇంకా పెళ్ళికి ముందు పెళ్లి కూతురు ఫంక్షన్కి, నెక్స్ట్ జరగబోయే వ్రతాలకు అన్నిటికీ మీకు లో బడ్జెట్లో మంచి శారీస్ ఉంటాయి చూడండి.
అన్ని అకేషన్స్ కట్టేయచ్చు.
మీకు ఏ బడ్జెట్ అంటే ఆ బడ్జెట్. టూ థౌజండ్లో కూడా ఇట్లాంటి శారీస్ మంచిగా ఉంటాయి. అవి మన వీడియోలో ఇంకా చూపించట్లేదు, మీరు స్టోర్ విజిట్ చేస్తే టూ సిక్స్లో వస్తాయన్నమాట.
ఇలా చూడండి,
టూ టూ సిక్స్ ఫైవ్ జీరోలో అవి కూడా చూడొచ్చు. ఇది బాగుందండి, pink Self design వచ్చింది.
ఈ సెల్ఫ్ డిజైన్, self design. ఇది మనం మార్నింగ్ మార్నింగ్ నుంచి నైట్ వరకు కట్టుకున్నా కూడా మనకి అలాగే ఉంటే లైట్ వెయిట్గా మనకి ఉండదు, ఏమనిపించదు.
సిక్స్ థౌజండ్ అలాగే ఉంటాయి. అవును, ఏం అనిపించదు, హెవీగా ఏదో క్యారీ చేస్తున్న ఫీలింగ్ అసలు ఉండదు.
ఇలా ఇది ఒక కలర్ రామా గ్రీన్, ఇది బ్లూ,
నెక్స్ట్ ఇది ఒకటి
grey colour
grey colour self combination అండి అన్ని.
సెల్ఫ్ కాంబినేషన్. మ్యాక్సిమం ఇప్పుడు ఎక్కువ సెల్ఫే అడుగుతున్నారు మేడం.
అవును, ఇది ఒకటి.
ఇది ఇది ఒకటి.
సో చూసారు కదా అండి, లో బడ్జెట్లో సిక్స్ థౌజండ్ బిలోలో మంచిగా four four thousand five hundred and five thousand six thousand బడ్జెట్లో మంచి శారీస్ అయితే చూపించాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.